నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మనం చూసుకుంటే మంత్రి నారా లోకేష్ గారైతే Praja Darbar అని పెట్టడం జరిగింది. ఇది సీఎం చంద్రబాబు నాయుడు గారి ఇంటికి యువతల రోడ్డు పక్కన మనం చూసుకుంటే ఆ టెంట్ కనపడుతుంది కదా, ఆ టెంటులో అయితే ప్రజా దర్బారుకు సంబంధించిన టోకన్లు అయితే జారీ చేస్తారు. అలాగే చాలామంది 2 రోజుల నుంచి, 3 రోజుల నుంచి, వారం రోజుల నుంచి కూడా అయితే ప్రజా దర్బార్లో నారా లోకేష్ గారిని కలవాలని చెప్పేసి ఉంటూ ఉన్నారు. అలాగే ఈ యొక్క Praja Darbar గురించి నేను పచ్చి నిజాలైతే చెప్తాను వినండి. ప్రజా దర్బార్లో వాళ్ళు ఎవరైతే అనుకుంటూ ఉన్నారో వాళ్ళను మాత్రమే నారా లోకేష్ గారి దగ్గరికి పంపిస్తూ ఉన్నారు. ఆ రాష్ట్రం నలుమూలల నుంచి మా యొక్క కష్టాలు తీరుతాయని చెప్పేసి నేనైతే 3 రాత్రులు నిద్ర లేకుండా అలాగే నారా లోకేష్ గారిని కలిసేందుకు టోకెన్ అయితే ఇచ్చారు. అన్ని చెక్కింగులు గిక్కింగులు అయిపోయిన తర్వాత లోపలికి వెళ్ళిన తర్వాత అక్కడ సీఎం చంద్రబాబు నాయుడు గారిది హెలికాప్టర్ ప్యాడ్ అయితే ఉంది, హెలిప్యాడ్ అయితే. అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ చెక్కింగ్ చేస్తున్నారు. అక్కడ చెక్కింగ్ అన్నీ చేసి ఇది ఇక్కడ చూడరు, వెనక్కి వెళ్ళిపోన్నాడు. 3 రోజుల నుంచి నిద్ర లేకుండా ఏమి లేకుండా కష్టపడి కడప నుంచి విజయవాడకు వచ్చి అక్కడ రూములు దొరక్క చలికి అల్లాడి సరైన తిండి లేకుండా ఉంటే ఆ దగ్గరికి వెళితే లాస్ట్కు నారా లోకేష్ గారన్నా చెప్పినట్టే మాకు సంతోషం ఉండిందో, కానీ పక్కన ఉండేవాళ్ళు నారా లోకేష్ గారు ఈ పని చేయలేరని చెప్పడంతో అయితే నిరాశతో చాలామంది అయితే వెనుకదిరిగారు. సీఎం రిలీఫ్ ఫండ్ గత ప్రభుత్వంలోటి అయితే మాకు సంబంధం లేదు, గత ప్రభుత్వం టీ సీఎం గారు చూడవద్దని చెప్పారని చెప్పేసి బహిరంగంగా అక్కడ ఉన్న వాళ్ళైతే చెబుతూ ఉన్నారు. నేను నారావారిపల్లికి వెళ్ళి సీఎం చంద్రబాబు నాయుడు గారి చేతులకే నా యొక్క అప్లికేషన్ కూడా ఇవ్వడం జరిగింది. వీడియో అయితే లాస్ట్లో చూపిస్తాను, సీఎం గారికి ఇచ్చింది. ఇప్పటి వరకు కూడా జనవరి 15వ తేదీ ఇచ్చిన ఇప్పటి వరకు కూడా ఎటువంటి స్పందన లేదు. అలాగే సీఎం నారా చంద్రబాబు నాయుడు గారి బస్సు చూడండి, ఆ బస్సు అలాగే ఆయన ఇల్లు అన్నమాట నారావారిపల్లిలో. రాత్రి నిద్ర లేకుండా సీఎం గారు ఏమన్నా బయటికి వస్తారేమో మా సమస్యలు చెప్పుకుందామని చెప్పేసి, మా నాన్నకు ఆరోగ్యం బాగలేదు సార్, ఇంకా ట్రీట్మెంట్ జరుగుతుంది, మాకు సహాయం కావాలని చెప్పేసి అడుగుదామంటే కానీ మా యొక్క అర్జీ తీసుకున్నారు కానీ ఇంతవరకు అయితే ఎటువంటి రెస్పాన్స్ లేదన్నా. దయచేసి ప్రజా దర్బారాన్ని అక్కడికి ఇక్కడికి తిరిగి మీ యొక్క సమయాన్ని అయితే వృధా చేసుకోవద్దండి. మన కష్టానికి తప్పదు, మనకు తప్పదు. మనము అప్పో సప్పో చేసుకొని మన ప్రాణాలను అయితే మనం కాపాడుకోవాల్సి ఉంటుంది. అలాగే ముఖ్యమైన విషయం నారా లోకేష్ గారికి చెప్పేది ఏంటంటే, సార్ ఎంతోమంది అనేక సమస్యలతో ప్రజా దర్బారులో మీకు విన్నవించుకుందామని చెప్పి వస్తూ ఉన్నారు. రాష్ట్రం నలుమూలల నుంచి 2-3 రోజులు మీకోసం వెయిట్ చేసి వారాల తరబడి కూడా ఇక్కడ ఉన్నవాళ్ళు ఉన్నారన్నమాట. కానీ వారిని మీ దగ్గరికి రానికుండా కొంతమంది ఎవరైతే మీ అధికారులు కావచ్చు, లేకపోతే మీ యొక్క సిబ్బంది కావచ్చు, వాళ్ళే మా యొక్క అప్లికేషన్లు చూసేసి నారా లోకేష్ గారి వల్ల ఇది కాదు, ఇక్కడ నుంచి వెళ్ళిపోండి అని చెబుతూ ఉన్నారు. అసలు మీ వల్ల కానిది ఏదైనా ఉంటుందా అని చెప్పి నాకు అనిపిస్తుంది సార్. మీ వల్ల కానిది ఏదైనా ఉంటే ఒక లిస్టు వదిలినారంటే కానీ ఆ లిస్టు ప్రకారమే సరే సార్ కాడ ఈ పని జరగదని చెప్పేసి మేము వెనకడుగైతే వేస్తాము. పేద ప్రజలం సార్, మేము ఎంతో నమ్ముకొని మీకోసమైతే ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి అయితే పాకులాడుతూ ఉన్నాము. టీడీపీ కార్యకర్తలైన మాకు కూడా న్యాయం జరగలేదంటే, ఈ ప్రభుత్వంలో న్యాయం జరగలేదంటే ఇంకా ఏ ప్రభుత్వంలో జరగదని చెప్పేసి మాకైతే అనిపించింది. ఈ వీడియో మీ వరకు చేరితే కానీ దయచేసి స్పందించాలని చెప్పి కోరుకుంటూ ఉన్నాను సార్. అలాగే చాలామంది చూడండి సార్, వెనక్కి పంపిస్తానే చూడండి, పాపము నిరాశతో అయితే అక్కడికి వచ్చి వాళ్ళలో వాళ్ళు మాట్లాడుకుంటూ ఉన్నారు. మేము గుంటూరు నుంచి వచ్చాము, కడప నుంచి వచ్చాము, అనంతపురం నుంచి వచ్చాము, శ్రీకాకుళం నుంచి వచ్చామని చెప్పేసి వాళ్ళల్లో వాళ్ళు మాట్లాడుకుంటా కన్నీరు మున్నీరు అవుతూ ఉన్నారు. కాబట్టి మీరు ఒక్కసారి ఈ వీడియో చూసినట్లయితే తప్పకుండా అయితే దీని మీద ఒక యాక్షన్ తీసుకోవాలని చెప్పి మేమైతే కోరుకుంటూ ఉన్నాం సార్.
అన్నా, నీకు పేజ్ ఇచ్చేసేది కూడా చూడ.